ధ్యానించుకుందాము. దేవుని మూలముగా పుట్టిన వారందరును లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ఆమెన్. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఎవడైతే ప్రభు అయిన క్రీస్తు వారి మూలమున పుడతాడో వాడు లోకమును జయిస్తాడు. మనము లోకమును జయించి ఉన్నామంటే అది మన విశ్వాసమే. కావున దేవుని ప్రభు అయిన క్రీస్తు వారిని కుమారునిగా నమ్మువాడు తప్ప ఎవ్వడును లోకమును జయించినవాడు కాడు. కాబట్టి మనము ప్రభు అయిన క్రీస్తు వారిని దేవుని కుమారునిగా నమ్మినట్లయితే ఈ లోకమును జయించుదుము. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. కాబట్టి యేసుక్రీస్తు వారు ఉన్నారని నమ్ము.